గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకం. మానవమానయోస్తుల్యః తుల్యో మిత్రారి పక్షయోః సర్వారంభ పరిత్యాగి గుణాతీతః స ఉచ్యతే. మానవ మానముల ఎందును మిత్రుల ఎందును శత్రువుల ఎందును సమభావంతో ప్రవర్తించువాడు, విద్యుక్త కర్మలను ఆచరించుచు కర్తృత్వాభిమానము లేనివాడు, అలాంటి వాడు త్రిగుణాతీతుడనబడును. అర్జునుడు స్వామిని అడిగాడు, త్రిగుణాతీతుడు ఎలా ఉంటాడు? మూడు గుణాలకి అతీతంగా ఒక వ్యక్తి లోక వ్యవహారంలో ఎలా ఉంటాడు అని అడిగిన దానికి స్వామి సమాధానాలు చెబుతూ ఈ శ్లోకంలో చెప్పిన విషయం ఇది. మానవ మానముల యందు, నిన్నటి శ్లోకంలో కూడా చెప్పుకున్నాం కదా, పొగిడినా తిట్టినా సన్మానించినా అవమానించినా తాను రియాక్ట్ అవ్వడు. గొప్పగా సన్మానం చేసి గొప్పగా ఆహా ఓహా అని పొగిడితే చాలా గొప్పగా ఫీల్ అవ్వడు, ఆనందంగా ఫీల్ అవ్వడు. తిట్టి అవమానించి దూషించినా కూడా దానికి ద్వేషంతో ఫీల్ అవ్వడు. మానవ మానవులు పట్టించుకోడు ఎప్పుడు శతప్రజ్ఞుడు లేదా గుణాతీతుడు. భక్తుల జీవితాల్లో జరుగుతూ ఉంటాయి, సినిమాల్లో సింబాలిక్ గా చూపిస్తూ ఉంటారు. సక్కుబాయిని అత్త వాతలు తేలేలా కొడితే ఆ వాతలన్నీ కూడా వైకుంఠంలో భగవంతుడికి కనపడుతూ ఉంటాయి, ఆయన ఈపు మీద కనపడుతూ ఉంటాయి. ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడు మంటల్లో వేసేస్తే బొబ్బలన్నీ కూడా వైకుంఠంలో నారాయణుడికి పొక్క ఉంటాయి, శరీరం అంతా కూడా. లక్ష్మీదేవి ఏమిటి స్వామి ప్రాణనాథ మీకు ఇలా జరిగిందని గంధం అరగ తీసి రాస్తూ ఉంటుంది. అంటే అండి, మనలాంటి సాధారణమైన మనుషులకి తేలిగ్గా అర్థం అవడం కోసం అలా చూపిస్తారు, అందులో తప్పేమీ లేదు. మనము రియాక్ట్ అవ్వకుండా సర్వం శ్రీకృష్ణ అర్పణం అనేసేసి వ్యక్తిగతమైన ద్వేషం పెట్టుకోకుండా ఉంటే తిట్టినవి పొగిడినవి మొత్తం కూడా ఆత్మస్వరూపుడై అంతర్యామిగా సాక్షిగా చూస్తూ ఉన్న పరమాత్ముడే గ్రహిస్తాడు. మనకి భాగవతంలో కూడా ఉంటుంది, దుర్వాస మహర్షి అంబరీషుడిని తిడుతూ ఉంటాడు, ఏకాదశి మహాత్మ్యంలో కూడా ఉంటుంది కదా. అంబరీషుడిని అన్న మాటలు పెట్టిన శాపాలు మొత్తం కూడా అంబరీషుడు అంతర్యామిగా ఉన్న నారాయణుడు గ్రహించాడు అని కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన గ్రహించలే, ఆయన రియాక్ట్ అవ్వాలి. ఆయనకి అంబరీషుడికి ఆ దుర్వాసుడు శాపం పెట్టి దుర్వాసుడు కూడా నారాయణ స్వరూపమే. తిట్టి అరిచి కేకలేసి శాపం పెట్టి పరమ క్రోధంగా కనపడుతున్న ఆ దుర్వాసుడు కూడా నారాయణ స్వరూపమే. హృదయంలో అంతర్యామిగా ఉన్నవాడు కూడా నారాయణుడు అని గుర్తెరిగి వర్తించాడు అంబరీషుడు. కాబట్టి ఏమవుతుందంటే అలాంటి మహాత్ముని తిట్టినా పొగిడినా అవన్నీ కూడా అంతర్యామిగా ఉన్న భగవంతుడే గ్రహిస్తాడు తప్ప వీళ్ళు రియాక్ట్ అవ్వరు అన్న విషయం గుర్తుంచుకోవాలి. ఈ విషయం తెలియని కొందరు మేధావులు సోషల్ మీడియాలో వచ్చి కూర్చొని నేనే దేవుడు నేను కొందరు, నాకు దేవుడు కనిపించి తరచుగా మాట్లాడుతూ ఉంటాడు, కాలక్షేపం కబుర్లు చెప్తూ ఉంటాడు అని కొందరు, నాకు సిద్ధులేవో కలిగి రకరకాలుగా దేవుళ్ళ సాక్షాత్కారమైందని చెప్తూ కొందరు, ఈవేళ మనం ఏమైనా ఒక మాట అన్నామనుకోండి ఎందుకయ్యా ఇలా చెప్తారు అని మన ఛానల్ మీద స్ట్రైకులు కొట్టించడము, బెదిరించడము, తిట్టించడము, ఇది వీళ్ళు నేర్చుకున్న జ్ఞానం, వీళ్ళు నేర్చుకున్న పరమార్థం ఇది. వీళ్ళకి అవగతమైంది అంతవరకే. కానీ వాస్తవానికి త్రిగుణాతీతుడు అలా ఉండడు. శతప్రజ్ఞుడు, జీవన్ముక్తుడు, పరమభక్తుడు ఎవరైతే ఉంటాడో అతడి లక్షణాలు వేరేగా ఉంటాయి. నిందించినా స్తుతించినా కూడా చలించడు. ఒకటి ఆహ ఓహానడు, తిట్టితే వ్యక్తిగతంగా తాను కూడా ద్వేషం పెట్టుకుని కారాలు మిరియాలు నూరి తిట్టి బెదిరించి గొడవ చేయడు, వదిలేసి ఊరుకుంటాడు. మిత్రుల యందు శత్రువుల యందు స్వభావంతో ప్రవర్తించేవాడు. నాకు తెలిసిన వాడైతే వాడు ఎలాంటి వాడైనా సరే కాంట్రాక్ట్లన్నీ వాడికి ఇప్పించడము, నాకు తెలియని వాడు, నాకు సంబంధం లేనివాడు, బయట వాడు పరాయాడు కాబట్టి వాడు ఎంత నిజాయితీపరుడైనా కూడా వాడికి ఏమీ దక్కకుండా, వాడికి మనం ఏమీ పని చేయకుండా కొందరు అధికారులు పాలకుల వ్యవహారం అలా ఉంటుంది. వాస్తవానికి ఇది భగవద్గీతకు విరుద్ధము. ఇలాంటి కర్మలన్నీ కూడా మనల్ని బంధాలో తీసుకెళ్లి పడేస్తాయి. మనవాడైతే ఒక రకంగా ప్రవర్తించడము, బయట వాడైతే ఇంకో రకంగా ప్రవర్తించడం. ఇహ శత్రువు అయితే చెప్పనక్కర్లా, కోర్టులకి వెళ్తాము, గొడవలు చేస్తాము, బెదిరిస్తాము, అవసరమైతే హత్యలు కూడా చేస్తారు. కానీ శత్రువులు మిత్రులు ఎవరున్నా కూడా సమభావంతో వ్యవహరించాలి. ధర్మమే ప్రధానము. మిత్రుడైనా ధర్మమే ప్రధానము, శత్రువైనా ధర్మమే ప్రధానం. ఈ విషయంలో మాత్రము ఖచ్చితంగా భారతంలో ధర్మరాజు గారు మనం గుర్తు చేసుకోవాలి. ఆయనకు అజాత శత్రువు అని పేరు. అసలు ధర్మరాజు గారు పిలిచి అయ్యా నీకు ఎవరన్నా శత్రువులు ఉన్నారా అంటే ఆయన రాజ్యం అంతా కూడా హరించి, ఆయన భార్యను సభకీడ్చి, వస్త్రాలు తీసి, నానా రకాలుగా అవమానించి, వీళ్ళకి అన్నం దొరకకుండా చేసి, నీళ్లు దొరకకుండా చేసి, ఉండటానికి ఇల్లు లేకుండా చేసి, ఏకచక్రపురంలో పాపం వీళ్ళు ఆయవారాలు చేసుకుంటూ బ్రతుకుతుంటే అక్కడ సుఖంగా బ్రతకనివ్వకుండా భీముడికి విషం తినిపించి, అన్ని రకాలుగా పసిబిడ్డల పుండి వేధించి వెంటబడి అసలు వీళ్ళని సుఖంగా ఉండనివ్వకుండా చేసిన దుర్మార్గుడు దుర్యోధనుడి పేరు చెప్పడండి ధర్మరాజు. నీకు శత్రువులు ఎవరన్నా ఉన్నారా అంటే నాకు ఎవరు శత్రువులు లేరని చెప్తాడు ధర్మరాజు. ఎందుకంటే ధర్మరాజు గారికి ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం లేదు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని దుష్ట చతుష్టయము ఎంత మోసము ఎంత నాశనము చేసినా కూడా ధర్మరాజు వాళ్ళని ఏమి శత్రువులుగా వ్యక్తిగతమైన కక్ష పెట్టుకొని వీళ్ళని సాధించాలి, పగ సాధించాలి అని ఏనాడు అనుకోలేదు. ఇలాంటి పరమ పవిత్ర చరిత్ర కలిగిన ధర్మరాజు దుర్యోధనుడికి శత్రువు అయ్యాడండి. అది ఆశ్చర్యం. భారతం చదువుతుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. పరమ ధర్మాత్ముడు, పరమ పవిత్రుడు, సదాచారవంతుడు, మహాభక్తుడు, ధర్మమే ప్రాతిపదికగా జీవనమంతా గడిపిన ధర్మరాజు దుర్యోధనుడికి శత్రువు. పరమ దుర్మార్గుడు, నీచ పనులెన్నో చేసిన దుర్యోధనుడు మాత్రం ధర్మరాజు శత్రువు కాదు. ఇంకా చెప్తాడు, బయట వాడు వస్తే మనం నూట ఐదుగురిమి అని చెప్తూ ఉంటాడు భీమసేనుడికి. ఎప్పుడు మనం మనము ఐదుగురిమి సరే, బయట వాడు ఎవరన్నా వస్తే ఆ వంద మంది కూడా మనవాళ్లే, మనమే కలుపుకోవాలి. అంత గొప్పగా ధరాపదంలో జీవించిన వాడు కాబట్టి శరీరంతో మోక్షానికి వెళ్ళిపోయాడు. వ్యక్తిగతమైన వైరము ద్వేషము ఎప్పుడు ఎవ్వరి పట్ల ఉండకూడదు. వ్యక్తిగతమైన బద్ధమైన రాగము అనురాగం కూడా ఉండకూడదు. ధర్మమా ధర్మమా, ధర్మము మంచి అయితే తీసుకో, అధర్మం అయితే దూరంగా పెట్టు. రెండు విషయాలు. నీ మిత్రుల్లో అధర్మం కనిపించినా కూడా దూరంగా పెట్టు, నీ శత్రువులో ధర్మం కనిపించినా కూడా దాన్ని గౌరవించు. ధర్మమా అధర్మమా, సత్యమా అసత్యమా, ఇదే ప్రాతిపదిక సనాతన ధర్మానికి. ఈడు నా వాడు, వీడు నా కులంలో వాడు, నా బంధువు కాబట్టి, నా రక్త సంబంధం కాబట్టి, నాకు ఒకప్పుడు సహాయం చేశాడు కాబట్టి, నన్ను పొగుడుతాడు కాబట్టి, నేను నచ్చుతాను కాబట్టి, ఈ కాబట్టి కాబట్టి ఇవన్నీ కూడా మనకి కర్మబంధాలను పెంచి జన్మల పరంపరలను కలిగింపజేసేవి, మోక్షానికి దూరం చేసేవి. కాబట్టి శతప్రజ్ఞుడు త్రిగుణాతీతుడు ఎప్పుడు కూడా ఇలాంటివి పట్టించుకోడు. విద్యుక్త కర్మలు ఆచరించుచు కర్తృత్వాభిమానం లేనివాడు. ఇది చక్కగా అండర్లైన్ చేసుకోవాలి. మనకి నిర్దేశించబడిన పనులు ఏవైతే ఉన్నాయో, బాధ్యతలు, కర్తవ్యాలు అవన్నీ కూడా ఆచరిస్తాడు ఈ త్రిగుణాతీతుడు. వారు గుర్తుపెట్టుకోండి ఈ విషయం. త్రిగుణాతీతులు, జీవన్ముక్తులు, శతప్రజ్ఞులు అడవుల్లో గుహల్లో ఉండరండి. సంసారంలో, ఈ లౌకిక జీవనంలో మన మధ్యే ఉంటారు. వాళ్ళు తామరాకు మీద నీటి బొట్టులా ఉంటే మనం తామరాకు కింద బురదలో కప్పలా ఉంటాం. వాళ్ళకి మనకు తేడా అది. లౌకిక వ్యవహారాలు, తను చేయాల్సిన కర్తవ్యాలు, బాధ్యతలు, పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ధర్మబద్ధంగా, ప్రతిఫలాపేక్ష రహితంగా, నిష్కామంగా, భగవద్భావంతో ఆచరించుకుంటూ వెళుతూ కర్తృత్వాభిమానము లేనివాడట. అంటే వాటి యందు అభిమానం, ఆ పనుల యందు అభిమానం లేనివాడు, ఇవి నేను గంగా చేశాను, నేనే చేశాను, నేనే సాధించాను, ఇంకొకడు ఉంటే నా ప్లేస్లో చేయలేకపోయేవాడు, నేను గట్టోడిని కాబట్టి చేశాను, ఈ విధమైన ఏ విధమైన అభిమానాలు లేనివాడు. చేసి చక్కగా భగవత్పూజలా కర్మ చేసి కర్మఫలం కోసం ఆరాటపడకుండా చేసిన కర్మ ఫలించినా ఫలించకపోయినా సరే భగవత్పూజగా భావించి ధర్మంగా తాను చేయాల్సిన బాధ్యతలు, కర్మలు, కర్తవ్యాలు నిర్వర్తించి కృష్ణార్పణమని నిర్వర్తించింది కూడా భగవత్పూజగా భావించి పరమాత్మకు సమర్పించి తాను నిమిత్తమాత్రుడై ఉండేవాడు శతప్రజ్ఞుడు లేదా త్రిగుణాతీతుడు. అలాంటి మహాత్ముడికి దక్కుతుంది పరమపదము. అలాంటి వాడు వెళ్తాడు మోక్షానికి. అలాంటి వాళ్ళనే భారతీయ సాంప్రదాయంలో మహాత్ములు, యోగులు, భక్తులు, జ్ఞానులు, మహాపురుషులు అని పిలుస్తాం. ఇవాళ మనం ఒక్క మాట అంటే సహించలేం. మనకి వ్యతిరేకంగా ఒక్క పని జరిగితే ఎంతో బాధపడిపోతాం, అందరికీ ఫోన్లు చేసి చెప్పుకుంటాం, సానుభూతి ఆశిస్తాం. మనకు అనుకూలంగా జరిగితే అదంతా మన ప్రజ్ఞ, మనకి ప్రతికూలంగా జరిగితే దైవం సహకరించలేదు, లేదంటే ఇంకొకడు ఎవరో సహకరించలేదు, నన్ను ముంచేశాడు. వీటిని సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చేవాడే శతప్రజ్ఞుడు. అలాంటి జీవనమే పరిపూర్ణమైన జీవనము. భగవంతుడు మానవ జన్మను అనుగ్రహించింది ఇలా జీవించమనే. అలాంటి వాళ్ళకే ప్రతిరోజు ఆరంభము అంటే సూర్యోదయము, సూర్యాస్తమయము అన్ని శుభప్రదంగా ముగుస్తాయి. అలా జీవించడానికి ప్రతి ఒక్కరూ భగవద్గీత చదివి చదివింది ఆచరణలో పెట్టాలి. అంటే ఆ విధంగా ప్రయత్నం చేయాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.